పబ్లిసిటీ కోసమే హిందూ దేవుళ్లను హేళన చేస్తూ రేవంత్ రెడ్డి పాపులారిటీ పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాడని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ ఆరోపించారు. హిందువులపై కాంగ్రెస్ విషం చిమ్ముతోందని మండిపడ్డారు. డీకే అరుణ ఆదేశాల మేరకు బీజేపీ జిల్లా యువ నాయకురాలు డీకే స్నిగ్ధారెడ్డి ఆదేశాలతో యువమోర్చా, మహిళా మోర్చా సమత మధు గౌడ్ ఆధ్వర్యంలో గద్వాల పట్టణంలో రాస్తారోకో నిర్వహించారు. రేవంత్ రెడ్డి మాట్లాడే తీరు చూస్తుంటే ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిం అనే భావన కలుగుతోందని బీజేపీ నాయకులు మండిపడ్డారు. ముఖ్యమంత్రి పదవి ఊడిపోతుందనే భయంతో రాహుల్ గాంధీ మెప్పు కోసం హిందూ దేవుళ్లను అవమానిస్తున్నారని ఆరోపించారు. అసలు నీవు హిందువేనా లేక ఏదైనా మతంలో మారిపోయావా అని తెలంగాణ ప్రజలు ప్రశ్నిస్తున్నారని పేర్కొన్నారు. ఇంకోసారి హిందూ దేవతలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖబర్దార్ అని హిందూ సమాజం చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు. గతంలో ఇలా మాట్లాడిన వారికి పట్టిన గతే తన ప్రభుత్వానికి పడుతుందని హెచ్చరించారు.
బీజేపీ పార్టీ మన యొక్క రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మరి యువ మోర్చా ఆధ్వర్యంలో మరి మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు జోగులాంబ జిల్లాలో బీజేపీ పార్టీ చేపట్టిన ఈ యొక్క నిరసన కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకుంటున్న మా యొక్క నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు, మన తెలంగాణ రాష్ట్ర తుగ్లక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు హిందూ దేవులను, హిందూ దేవీ దేవతలను అసభ్యకరంగా, అవమానకరంగా మాట్లాడడం బీజేపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మరి ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి గారికి ఎన్నికల్లో హిందువుల ఓట్లు లేకుండా ఈ రోజు ముఖ్యమంత్రి గద్దెనెక్కినాడా? ఒక్కసారి ముఖ్యమంత్రి ఆలోచన చేయాలి. 4 కోట్ల జనాభాలో హిందువుల ఓట్లు పడినందుకే ఈ రోజు నువ్వు ముఖ్యమంత్రి అయినావు. ముఖ్యమంత్రి గద్దె ఎక్కిన తర్వాత ఈ రోజు హిందువులను మనోభావాలను కించపరుస్తూ హిందువులను దేవులను రకరకాలుగా అవమానకరంగా మాట్లాడడం చాలా సిగ్గుసేటని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు నిన్న మాట్లాడినాడు రేవంత్ రెడ్డి గారు, హిందూ దేవులను ఒక పెళ్లి కాని మనుషులకు, పెళ్లి కాని వాళ్ళకి ఆంజనేయ స్వామి దేవుడు అంట, మందు తాగుతలకు ఒక దేవుడు అంట, కొంతమంది వెజిటేరియన్లకు ఒక దేవుడు అంట, నాన్ వెజిటేరియన్లకు ఒక దేవుడు అంట. ఈ విధంగా హిందూ దేవతలను కించపరచడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి హిందూ ఓట్లను ఓట్లు వేయించుకొని ఈరోజు గద్దెనెక్కి హిందూ మనోభావాలను దెబ్బతీస్తూ హిందూ దేవులను పొగురు పైనకెక్కి హిందూ దేవులను ఈరోజు అవమానకరంగా అహంకారము అహంకార ధోరణితో ఈరోజు మాట్లాడడం చాలా మేము ఈ తీవ్రంగా ఖండిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి మీరు వెంటనే ఈ మాటలను వెనక్కి తీసుకోవాలి. మరి మీరు వెంటనే ఈ మా హిందూ దేవులని ఈ విధంగానే మీరు విమర్శిస్తే వెంటనే మీరు రాజీనామా చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. బీజేపీ పార్టీ మన యొక్క రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మరి యువ మోర్చా ఆధ్వర్యంలో, మరి మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు జోగులాంబ జిల్లాలో.